మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలోని ఎస్సీ మరియు ఎస్టీ మరియు బీసీసీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహనీయులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తలుగా ఎంజీయు ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి, తెలుగు విభాగం అసోసియేట్ ప్రొఫెసర్, రామన్నపేట డిగ్రీ కళాశాల డాక్టర్ బెల్లి యాదయ్యలు పాల్గొని మాట్లాడారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహనీయులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ప్రధాన వక్తలుగా ఎంజీయు ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి, తెలుగు విభాగం అసోసియేట్ ప్రొఫెసర్, రామన్నపేట డిగ్రీ కళాశాల డాక్టర్ బెల్లి యాదయ్యలు మహనీయులకు నివాళులర్పించిన అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఢిల్లీ యాదయ్య మాట్లాడుతూ ముగ్గురు మహనీయుల జీవితాలలో చరిత్రకు ఎదురేగి అత్యంత ధైర్య సాహసాలతో అక్షరాలను ఆయుధంగా మలిచిన దార్శనికులని కీర్తించారు. ప్రపంచ విఖ్యాత తత్వవేత్త పేయిని రచనలతో ప్రభావితం చెంది మహాత్మా పూలే జీవితాన్ని ఒక సాహసోపేతమైన పరివర్తన ఉద్యమానికి నాంది పలికారని అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే కుల, ఆర్థిక, జెండర్ అసమానతలను జ్ఞాన మార్గంలో సత్యశోధన ద్వారా అత్యంత సమర్థవంతమైన మానవీయ పరిష్కారాలకు బాటలు వేశారన్నారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భారత ఉప ప్రధానిగా అనేక మంత్రిత్వ శాఖ పాలనలో తనదైన ముద్రను వేశారన్నారు. బాబూజీని దేశం పునఃపంపిణీ పితామహునిగా కీర్తించే స్థాయికి ఎదిగారన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యయనంతో సమాజాన్ని మరింత మానవీకరించే మహత్తరమైన రాజ్యాంగ నిర్మాణానికి పూనుకున్నారన్నారు. విద్యా కేంద్రంగా సమస్త సమస్యలను పరిష్కార మార్గాల సాధ్యమని నిరూపించారన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి, ఆచార్య Koppula Anjireddy, doctor Prem Sagar, K Arunapriya, doctor Domala Ramesh, doctor Ramachandar Goud, doctor Lakshmalla Madhu, doctor Shekhar, doctor Saidulu, doctor Sattireddy, Narasimha, Ramesh, Bhikshamaiah తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.